హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే సెంటరింగ్ కొట్టడం అయిపోయింది. లెవెల్ కూడా చేసేసిళ్ళు మనోళ్ళు. ఇక్కడ మ్యాటర్ ఏంటి, ఇలా భీములు కడుతుర్రు. భీములు అయితే మ్యాక్సిమం ఈరోజు దగ్గర అయిపోయినాయి. రేపు అయితే పరుపు, రేపు ఫుల్ వీడియో అనేది మనకు పరుపు వస్తుంది. ఈరోజు అయితే భీములు అనేది వీడియో చూడండి ఎట్లా కడుతున్నారో చూడండి. మనకైతే కాలుకి ఫ్రాక్చర్ అయింది, దానివల్ల మనమైతే వర్క్ చేయట్లేదు, కింద కూర్చున్నాం. కూర్చొని అయినా ఎట్లో అట్లా టాకలు అయితే వేస్తున్నాం ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, పక్కాగా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మనోళ్ళు అయితే భీములకైతే రాడ్ అయితే కటింగ్ చేసుకుంటాను. మనోడు యాకు గుర్తుపట్టిల్లా చూడండి, తను వచ్చేసి స్వామి. మన రాడ్లు అయితే భీమ్కి అయితే కటింగ్ అవుతున్నాయి ఇవి. ఈ ఐటెం ఇట్నే ఉంది, రేపు అయితే పరుపు అవుతుంది. అగో అక్కడైతే మావాడు రింగ్ కొడతాడు, చూపెడతా ఆగండి.
అవునా? నువ్వు వస్తావని ఆశ మీద ఉంటుంది నేను.
ఇన్ని రింగులు కొట్టిండి, మిగతా మీది గుంజుకున్నారు. మావాడు రప్ప రప్ప గుంజుతాడు, రింగులు కొడతాడు చూడండి ఫ్రెండ్స్. ఏమన్నా గుత్త పని ఉంటే మా వానికి ఫోన్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఒక్కడే చేసుకుంటాడు, కింద మీద రాడ్లు కడతాడు. మొన్న మొన్న రీసెంట్గా వానికి కొడుకు పుట్టిండు, బాగా సంపాదిస్తాడు చూడండి ఫ్రెండ్స్.
ఊరుకోరా బాయ్, రింగ్ ఆగమైంది ఈడ.
మీదికైతే ఎక్కాలి ఇబ్బందిగా, అర్ధ గంట అయిద్ది ఎక్కనికి. మీదైతే భీములు అయితే కంటిన్యూ అవుతాయి. రేపు అయితే పరుపు వీడియో ఫుల్ వీడియో వస్తుంది. ఇలా అయితే ఇది భీముల వీడియో చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీదికి ఎక్కగానే మా అమ్మ అయితే తిట్టుడే తిడుతుంది, ఇటే చూస్తుంది ఏడ పడిపోతానని. మా వాడేమో లోపల అడుగుతాడు దీని కింద పెట్టడానికి, భీముల కింద. మా వాడైతే గుద తిప్పుతాండు, ఆ మూలకు కూర్చొని పిల్లర్ పట్టుకొని ఫోన్ ఒత్తుతాండు చూడండి. మా వాడు పనిమంతోడు.
పొద్దున నుంచి మంట మీద ఉన్నాడు వాడు. ఏయ్, అని తర్వాత దెబ్బగా ఇచ్చిండు మొన్న.
కానీరి, కానీరి, అయిపోతే కదా రేపు పరుపు ఎంతసేపు పడుతుంది? మధ్యాహ్నం వరకు అయిపోతే పరుపు.
నీ విషయం తెలుసా? 50 ఇత్తును. ఇగో, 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 నా దీంతో సమానం. ఇంత వచ్చి కాల పెడతాను.
గుద్దామాట. అదే పని తప్ప ఏమైనా ఉన్నాయరా? ఏయ్! ఎవడ్రా నీ అవ్వ?
చూడండి ఫ్రెండ్స్, స్మాల్ పని చేసేది. ఇటు వచ్చేసి 9 ఇంచులు ఇది. ఇటు వచ్చేసి 1.5 ఫీట్ పెట్టినారంటారు. అటు వచ్చేసి 4 ఫీట్లు పెట్టినాం ముంగట. ఇటు అంటే మా ఇల్లు ఫేస్ ఇటు అన్నట్టు. అక్కడ వచ్చేసి 6.5 పెట్టినాం, 6.5 పెట్టినాం.
ఇటు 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 ఇటు. దీంతోనే చెప్తా.
మావాడు సెంటరింగ్ మేస్త్రి చూడండి. నేను పని చేస్తలేను, ఎందుకంటే కాలు దెబ్బ తాకింది, అందుకే పని చేయట్లేదు. లేకపోతే నేను కూడా పని చేసేటోని. ఏమైనా జానా కానీ కానీ యాగో నడుము మీద చెయ్యి తీయవయ్యా నువ్వు, నడుము మీద చెయ్యి వేసుకొని పని చేస్తారేంది నువ్వు? మావాడు చూడు మొత్తం ఓవర్గా మాట్లాడుతాడు. ఈరోజు దుమ్ము దుమ్ము కొట్టేస్తామా అని. చూడండి, రింగులు అంటే లోపల ఇట్లా వేస్తారు. ఇవి రాడ్లు కదా, అట్లా దగ్గర వేసి అట్లా వేస్తారు రింగులు. ఫస్ట్ అయితే ఇట్లా మార్కింగ్ తీసుకోవాలి. ఇట్లా చాపీస్తూ 6 ఇంచులకు ఒకటి ఇట్లా మార్కింగ్ తీసుకున్న తర్వాత ఓ మావాడు అట్లేమో రింగులు దగ్గర పెడతాడు, మనోడేమో ఇట్లా రింగులు వేసుకుంటూ వస్తాడు. తర్వాత ఇట్లా పెరుస్తారు, ఇట్లా పెరిచి ఖాయం చేసి మీదికి లేపుతారు. లేపిన తర్వాత ఇట్లా భీమ్ రాడ్ అయిపోయింది. శివ శివ.